Hello friends, welcome to the apps and more channel. మీరు కనుక ఫోన్పే అప్లికేషన్ వాడుతూ ఉంటే మీకు అందులో అయితే చాలానే ఆఫర్స్ అవి వస్తూ ఉంటాయి, క్యాష్ బ్యాక్స్, రివార్డ్స్ అవిను. సో ఈ విధంగా మీరు ఫోన్పేలో క్యాష్ బ్యాక్ అనేది ఎలా మీరు అవైల్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. సో దానికోసం అయితే ఫోన్పే అప్లికేషన్ ఓపెన్ చేసుకోగానే మీకు వచ్చే మీ హోమ్ పేజ్లోనే ఈ విధమైన ఇంటర్ఫేస్ కనిపిస్తుంది కదా, మీ హోమ్ పేజ్. సో అందులో మీరు చూస్తే కనుక ఫోన్పే వాలెట్ అని, అలాగే ఆ తర్వాత రివార్డ్స్ అని కనిపిస్తుంది. సో ఆ రివార్డ్స్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఏమైనా క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉంటే మీకు అందులో కనిపిస్తుంది అనమాట. సో ఈ రివార్డ్స్ మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇప్పుడు నాకైతే డిఫరెంట్గా ఉన్నాయి, సో మీకు డిఫరెంట్గా ఉండొచ్చు. సో నా దాంట్లో ఏంటంటే ఎల్పిజి సిలిండర్ బుకింగ్ చేస్తే up to rupees hundred cash back అని కనిపిస్తుంది. అలాగే డామినోస్లో కూడా ఆఫర్ ఉంది. అలాగే ఇంకా గేమింగ్ ప్లాట్ఫామ్లో కూడా నాకైతే ఆఫర్ ఉంది. సో అలాగే ఫ్లిప్కార్ట్లో కూడా thousand rupees voucher plus welcome benefits అనేది. సో ఇలాంటి ఆఫర్స్, రివార్డ్స్ అయితే మనము ఫోన్పే ద్వారా పేమెంట్స్ అవి చేసినప్పుడు మనకి ఫోన్పే వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఎల్పిజి సిలిండర్ బుకింగ్లో అయితే up to hundred rupees cash back అని నాకైతే కనిపిస్తుంది. సో అది ఎలా అవైల్ చేసుకోవాలంటే దాని మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన తర్వాత చూస్తే up to rupees hundred cash back on your next L P G cylinder booking అని ఉంది. సో అలాగే ఈ ఆఫర్ అవైల్ ఆఫర్ అని క్లిక్ చేస్తే కనుక నేను ఆ ఆఫర్ అనేది నేను వాడుకోవచ్చు. అలాగే ఎక్స్పైరీ ఎప్పుడు, expires on seventh March twenty twenty four. So expiry date అనేది కూడా మీకు అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. సో ఈ లోపల ఆఫర్ని అయితే మీరు యూజ్ చేసేసుకోవాలి. ఆ డేట్ తర్వాత ఆఫర్ ఇన్వాలిడ్ అయిపోతుంది. సో ఆఫర్ డీటెయిల్స్ కూడా మీరు దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు. సో దాని గురించి ఏంటంటే get up to rupees cash back hundred on your next L P G cylinder అని ఉంది. అలాగే minimum order value is five hundred. So payment must be made through U P I only. So ఇది మెయిన్గా మీరు గమనించవలసింది ఏంటంటే మీరు ఇలాంటి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అవి ఏదన్నా మీకు వచ్చినవి వాటికి పేమెంట్స్ చేయాలన్నప్పుడు మీరు యూపీఐ ద్వారానే పేమెంట్ చేయాలి. మీరు క్రెడిట్ కార్డ్ ఫో ఫోన్పే యాప్ నుంచే మీరు క్రెడిట్ కార్డ్తో, డెబిట్ కార్డ్తో కూడా పేమెంట్స్ అయితే చేయొచ్చు కదా, ఆ ఫెసిలిటీ ఉంది. అలాగే ఫోన్పే వాలెట్తో కూడా మీరు పేమెంట్స్ అనేవి చేస్తూ ఉంటారు. బట్ ఇలాంటి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ మీరు వాడుకోవాలంటే కనుక మీరు వాలెట్తో, క్రెడిట్ కార్డ్తో, డెబిట్ కార్డ్తో పేమెంట్ అనేది చేయకూడదు. డైరెక్ట్గా యూపీఐతో అంటే డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్తోనే మీరు పేమెంట్ చేయాలి. సో చేస్తేనే మీకు ఈ క్యాష్ బ్యాక్ అనేది వస్తుందన్నమాట.
సో అది మీరు గుర్తుగా. సో ఒకవేళ మీది PhonePe wallet అనేది డైరెక్ట్గా సెలెక్ట్ అయిపోయి ఉంటే కనుక అది ముందుగా అన్సెలెక్ట్ చేసి అప్పుడు మీరు ఈ పేమెంట్ చేయడానికి ప్రొసీడ్ అవ్వాలి. సో మీరు అది ఆఫర్ డీటెయిల్స్ యాక్సెప్ట్ చేసినప్పుడు అప్పుడు మీకు ఒక స్క్రాచ్ కార్డ్ వస్తుంది. దాన్ని స్క్రాచ్ చేసి మీరు ఆ కోడ్ అది మీరు పంపించవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ అవైల్ ఆఫర్ అని క్లిక్ చేస్తే కనుక offer will be automatically applied on eligible payments అని వచ్చింది. సో నేను నెక్స్ట్ టైం నేను సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు నాకు సిలిండర్ మీద వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు పే now అని చెప్పి ఇప్పుడైనా చేయొచ్చు. లేదా మీరు నెక్స్ట్ టైం మీరు ఆ సిలిండర్ బుక్ చేయడం కానీ లేదా మీకు దేని మీద అయితే ఆఫర్ వచ్చిందో అది యూస్ చేసుకున్నప్పుడు అప్పుడు మీరైతే పే now అని చెప్పి దాని మీద మీరు వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు సిలిండర్ మీది ఏ సిలిండర్ అనేది నాకు సిలిండర్ వచ్చింది కాబట్టి దాన్ని నేను సెలెక్ట్ చేస్తాను. సో ఇక్కడ భారత్ గ్యాస్ అని వచ్చింది, హెచ్పి, ఇండేన్. సో ఏ సిలిండర్ అనేది కూడా మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి మనం ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇలాగే రకరకాల ఆఫర్స్ అయితే క్యాష్ బ్యాక్ ఆఫర్స్ మీకు చాలానే కనిపిస్తూ ఉంటాయి. సో అవి మీరు యూజ్ చేసుకోవాలంటే కనుక ఈ విధంగా యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు కనుక హిస్టరీలో చూస్తే కనుక ఆల్రెడీ మీకు ఏమన్నా క్యాష్ బ్యాక్స్ వస్తే, అంటే మీరు ఎవరన్నా ఫ్రెండ్స్ని రిఫర్ చేస్తే కూడా మీకు క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. సో అలా ఫ్రెండ్స్ని రిఫర్ చేసినప్పుడు వచ్చిన క్యాష్ బ్యాక్ కానీ అది ఏమన్నా కూడా మీకైతే మీ ట్రాన్సాక్షన్లో ఈ క్యాష్ బ్యాక్ ఫ్రమ్ PhonePe అనేది కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేసి చూస్తే కనుక సో ఇక్కడ నాకు ఫిఫ్టీ రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ వచ్చింది. సో ఈ క్యాష్ బ్యాక్ అనేది మన గిఫ్ట్ కార్డ్లోనే సేవ్ అయి ఉంటుంది. సో ఈ బ్యాలెన్స్ అనేది మీకు ఫోన్పేలో డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో ఈ బ్యాలెన్స్ అనేది సేవ్ ట్రాన్స్ఫర్ అవ్వదు. సో మీ ఫోన్పే గిఫ్ట్ కార్డ్లో మీకు ఈ బ్యాలెన్స్ అనేది యాడ్ అవుతుంది. సో మీరు నెక్స్ట్ టైం పేమెంట్ చేసినప్పుడు ఈ ఫోన్పే గిఫ్ట్ కార్డ్లో మీరైతే యూస్ చేసి పేమెంట్స్ చేయవలసి ఉంటుంది. చేస్తే కనుక అందులోంచి మీ అమౌంట్ అయితే డిడక్ట్ అవుతుంది. అదే మీరు ఆ అమౌంట్ని క్యాష్ బ్యాక్గా వచ్చిన అమౌంట్ని మీరు మీ బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం అయితే కుదరదు. సో జనరల్గా మనం ఫోన్పే వాలెట్లో మనకి వచ్చిన అమౌంట్ని మనము బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇలాగ క్యాష్ బ్యాక్గా వచ్చిన డబ్బులు అయితే మీరు మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేయడం కుదరదు. సో దాన్ని మీరు జస్ట్ మర్చెంట్స్కి పేమెంట్ కానీ ఏదన్నా షాప్స్లో పేమెంట్స్ చేయడానికే మీరు వాడచ్చు. ఇంకో ఫోన్పే యూజర్కి కూడా డైరెక్ట్గా మీ ఫ్రెండ్స్లోకి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం అవ్వదు, మర్చెంట్స్కి ట్రాన్స్ఫర్ చేయవలసి ఉంటుంది. సో చూసారు కదా, ఇలా క్యాష్ బ్యాక్ అనేది మీరు ఎలాగ అవైల్ చేసుకోవచ్చో. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.